నన్ను ఈరోజు ఒక జర్నలిస్ట్ ఏమని అడిగిండంటే, ఈ రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుంది అని అడిగాడు. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుంది, టీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెసా అని అడిగితే, అంటే అప్పటికే ఆయన అనుకుంటుండే ఏదో డిఫరెంట్ సమాధానమే నా నుంచి వస్తుందని. నేనన్నాను కదా, BJP, కాంగ్రెస్, టీఆర్ఎస్ మూడు పార్టీలు గెలుస్తాయి అన్న. అదేంటి మూడు పార్టీలు, ఏదో ఒకటే గెలవాలి కదా, మూడు ఎట్లా గెలుస్తాయి? మూడు గెలుస్తాయి అని చెప్పా. ఎట్లా అంటే రెడ్డి రావులే మూడు పార్టీలలో ఉన్నది రెడ్డి రావులే కాబట్టి రెడ్డి రావులంతా గెలుస్తారు. కాంగ్రెస్ గెలిచినా టీఆర్ఎస్ రెడ్లు గెలిచినట్టే, టీఆర్ఎస్ రెడ్లు గెలిచినా కాంగ్రెస్ రెడ్లు గెలిచినట్టే, ఈ రెండు పార్టీ రెడ్డి వెలమలు గెలిచినా BJP రెడ్డి వెలమలు గెలిచినట్టే. అంటే ఎవరు గెలిచినా వాళ్ళ వర్గం గెలిచినట్టే. కాబట్టి BJP గెలిచినంత మాత్రాన కాంగ్రెస్ రెడ్లు ఓడిపోయినట్టు కాదు, కాంగ్రెస్ గెలిచినంత మాత్రాన BJP రెడ్లు ఓడిపోయినట్టు కాదు, టీఆర్ఎస్ రెడ్లు ఓడిపోయినట్టు కాదు. ఈ మూడు పార్టీలలో ఉన్నది రెడ్డి రావులే కాబట్టి గెలిచేది రెడ్డి రావులు, ఓడిపోయేది BC,SC, ఎస్టీలు అని చెప్పిన. ఇది ఎప్పటి నుంచి? తరతరాల నుంచి ఇదే జరుగుతుంది. గెలిచేది పార్టీలు కాదు, గెలిచేది అగ్రకులాలు, ఓడిపోయేది BC,SC, ఎస్టీలు. ఇదే జరుగుతున్నది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, రాజ్యంలో ప్రతి చోట జరిగేది. ఎప్పుడు గెలిచేది అగ్రకులాలు, ఓడిపోయేది BC,SC, ఎస్టీలు. వాళ్ళకి పార్టీతో సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ రెడ్లు ఓడిపోయినా రెడ్ల అధికారం ఎక్కడా చెక్కు చెదరదు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి రెడ్ల అధికారంలోకి వస్తే ఆ అధికారం కాంగ్రెస్ రెడ్లకి ఉంటుంది, కాంగ్రెస్ అధికారంలో వస్తే టీఆర్ఎస్ రెడ్లకి అధికారం ఉంటుంది, టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే BJP రెడ్లకి అధికారం ఉంటుంది. కానీ ఏ పార్టీ ఓడిపోయినా, ఆ మూడు పార్టీలలో ఏ పార్టీ ఓడిపోయినా రెడ్లకి వెలమలకి అధికారం అంతే ఉంటుంది. కానీ BC,SC, ఎస్టీలకి ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా మాకు అధికారం మాత్రం ఎక్కడా ఉండదు. ఎందుకంటే మాకు పోలీస్ స్టేషన్కి పోయినా, మేము ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, మా మీద ఏదైనా దాడి జరిగినా, దోపిడీ జరిగినా, మాకేదైనా కావాలన్నా ఈ సమాజంలో మాకు ఏ పని కాదు. ఏ పార్టీలో రెడ్లు ఓడిపోయినా వాళ్ళ పనులు అయితే ఎట్లా జరుగుతుంది? ఇది ఎట్లా సాధ్యం? ఏ పార్టీలో రెడ్లు ఉన్నా, ఏ పార్టీ ఓడిపోయినా ఓడిపోయిన పార్టీలో ఉన్న రెడ్లకి అధికారం చెక్కు చెదరదు. కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు, మనం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం అనుకోండి, బీసీ ఎస్సీ ఎస్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిందనుకోండి, మన బీసీ ఎస్సీ ఎస్టీలకి అధికారం ఉండదు. ఎందుకు? నువ్వు గెలిపించిన కాంగ్రెస్ పార్టీలో నీకు అధికారం ఉండదు. నువ్వు గెలిపించిన కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు మాత్రమే అధికారం ఉండదు. అందుకని గెలిచేది అగ్రకులాలు, ఓడిపోయేది బీసీ ఎస్సీ ఎస్టీలు. ఈ మాట, ఈ చైతన్యం నేను ఎట్లా చెప్పగలుగుతున్నా మీకు? ఇంత స్పష్టంగా ఎవరూ చెప్పని ఈ సమాధానం నాలాంటి వాడి నుంచి ఎందుకు ఈ మాటలు రాగలుగుతున్నాయి? ఎవరిని అడిగినా కాంగ్రెస్ గెలుస్తుంది, టీఆర్ఎస్ ఓడిపోతుంది, లేదా టీఆర్ఎస్ గెలుస్తుంది, కాంగ్రెస్ ఓడిపోతుంది, BJP ఓడిపోతుంది ఇట్లా చెప్తుంటే, లేదు లేదు మూడు పార్టీలు గెలుస్తాయి, ఎందుకంటే మూడు పార్టీల యజమానులు రెడ్డిరావులే కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి ఓడిపోయినా, రేపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా ఆ కాంగ్రెస్ రెడ్డి గారికి పోలీస్ స్టేషను, ఎంఆర్ఓ ఆఫీసో, హైదరాబాద్లోనో ఎక్కడ పని ఉన్నా గెలిచిన టీఆర్ఎస్ రెడ్డి గారే ఆ పని చేసి పెడతాడు కాంగ్రెస్లో ఉన్న రెడ్డికి. కానీ మనకెవరు సహాయం చేస్తారు? మన దీనులకి, మన అభాగ్యులకి, మన కన్నీళ్ళకి పరిష్కారం ఎవరిస్తారు? ఎవరూ ఇయ్యరు. ఎందుకంటే ఈ రాజ్యం కాంగ్రెస్ది కాదు, ఈ రాజ్యం BJP ది కాదు, ఈ రాజ్యం BRS ది కాదు, ఈ రాజ్యం రెడ్డి రావులది. అవి పేరుకు మాత్రమే కంపెనీలు, గెలిచేది రెడ్డి రావులు, ఓడిపోయేది బీసీ ఎస్సీ ఎస్టీలని గుర్తుపెట్టుకోండి. ఈ చైతన్యం, నేను మాట్లాడగలిగే ఈ విశ్లేషణ, ఈ చైతన్యం నాకు ఎట్లొచ్చిందంటే అగో ఆ మహానుభావుడు కాన్షీరామ్ ఇచ్చిన జ్ఞానంతో వచ్చింది. ఆయన ఏమన్నాడు? ఈ దేశంలో ప్రతిపక్షమే లేదన్నాడు. పాలక ప్రభుత్వాన్ని నిలదీసి ప్రభుత్వాన్ని కిందికి దింపి ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రతిపక్షమే ఈ దేశంలో లేదు. ఎందుకంటే ప్రతిపక్షమైన, ప్రజాపక్షమైన, పాలకపక్షమైన అన్ని పార్టీలు అగ్రకులాలయే. ఇక్కడ ప్రతిపక్షానికి అవకాశం లేదు, పార్టీలన్నీ అగ్రవర్ణాలే. మనం ఓడిపోతున్నామని మొదటిసారిగా కాన్షీరామ్ ఈ దేశంలో రాజకీయ సింహాసనాన్ని అట్టడుగు కులాల దగ్గరికి తీసుకొచ్చి, రాజులు, మహారాజులు, పెద్ద పెద్ద రాజసంస్థానాల దగ్గర ఉన్నటువంటి రాజసింహాసనాన్ని కడుపేద వర్గాల దగ్గరికి తీసుకొచ్చి రాజ్యాన్ని అణగారిన కులాలకు ఒప్పజెప్పిన the crusader of Kanshiram, యుద్ధవీరుడు కాన్షీరామ్.
ఎవరెంత జనాభానో వారికంత వాటా కావాలని నినదించినటువంటి సింహం. సాకలోళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ రాజ్యంలో వారికి అంత వాటా కావాలి. మంగళోళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ రాజ్యంలో వారికి అంత వాటా కావాలి. గౌన్లో ఎంతమంది ఉన్నారో, యాదవులు ఎంతమంది ఉన్నారో, ముదిరాజులు ఎంతమంది ఉన్నారో, ఎవరి ఏ కులం ఎంత జనాభా ఉందో ఈ భూమి మీద వారికి అంత వాటా కావాలి అని మనందరం ఈ దేశ పౌరులంతా ఈ రాజ్యంలో వాటాదారులమని చెప్పాడు కాన్షీరాం. మనం వాటాదారులమట, మనకి ఈ రాజ్యంలో వాటా ఉందట. ఎంత పెద్ద మాట! ప్రజాస్వామ్య దేశంలో మన ఓట్లతో రాజ్యానికి వచ్చేటువంటి ఈ రాజ్యంలో ప్రతి ఓటున్న వ్యక్తికి ఈ రాజ్యంలో వాటా ఉందని చెప్తున్నాడు అంబేద్కర్ కాన్షీరాం. మరి మనకు వాటా ఉన్నదా? ఈ దేశం, ఈ రాజ్యం, ఈ సంపద, ఈ డబ్బు, ఈ భూమి, ఈ అధికారం కేవలం పది మంది దగ్గర ఉన్నది. తొంభై మంది దగ్గర భూమి లేదు, రాజ్యం లేదు, సంపద లేదు, అధికారం లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు. కేవలం రెక్కలు మాత్రమే మిగిలిన్నాయి.